హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. పెద్దలన్న మాట పెరుగన్నమును బోలు స్వీకరించవలెను చిత్తమందు, అట్లు చేయకున్న హానియే కలుగును, ఉన్న మాట తెలుపు చిన్న మాట. ఇది ఒక పద్యం. పెద్దల మాటని గౌరవిస్తే మనకి పెరుగన్నం తింటే చల్లగా కడుపులో ఉన్నట్టు ఆ మాటల వల్ల మనము చక్కగా బాగుపడతాం. అలాగే వాళ్ళ మాటల్ని కనుక మనము స్వీకరించకపోతే మనకి హాని జరుగుతుంది అన్నది ఈ చిన్న కథలో ఉన్నటువంటి సారాంశం అన్నమాట. ఒక ఊళ్ళో, ఒక రాజ్యంలో చాలా కాలంగా వర్షాలు పడవు. వర్షాలు పడకుండా కరువు తాండవిస్తుంది. వాళ్ళు చాలా ఆకలితో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి అసలు తిండి గింజలు కూడా దొరకవన్నమాట. వాళ్ళు రైతులు విత్తనాల కోసమని పంట రాగానే కొంత మంచి విత్తనాల్ని విత్తనాల కోసం మంచి వీటిని దాచుకుంటారు. ఆ విత్తనాల కోసం దాచుకున్నటువంటి పంట కూడా వాళ్ళు తినేస్తారనమాట, వాళ్ళ దగ్గర ఇంకా ధాన్యం లేక. అలా ఉండగా మెల్లగా వర్షాలు పడే సూచనలు కనిపిస్తాయి. కానీ ఎరువులు వేసి పంట పండిద్దామంటే వాళ్ళ దగ్గర అసలు విత్తనాలే లేవు. ఏం చెయ్యాలి అని చెప్పేసి రాజుగారికి కూడా ఒక పెద్ద సమస్య వస్తుంది. ఇలా ఉండగా ఒక ఊళ్ళో ఒక ఇంట్లో ఒక తాతగారు ఉంటారు. ఆ తాతగారు వాళ్ళ ఇంట్లో వాళ్ళని పిలిచి చెప్తారు, మన ఇంటి వాకిటి ముందర మీరు చక్కగా చదును చేసి దాన్ని తవ్వి అక్కడ రోజు నీళ్లు పోస్తూ కాస్త ఎరువు వేయండి. మీరు అక్కడి నుంచి నడవద్దు, పెరటి గుమ్మంలో నుంచి నడవండి, ముందు వాకిట్లోంచి నడవకుండా అక్కడ రోజు కొంచెం నీళ్లు జల్లుతూ ఉండండి అని చెప్తారు. ఎందుకు అలా చెప్పారు అంటే నేను చెప్పినట్టు చెయ్యండి అంటారు. అలా చేస్తే ఒక పది రోజుల్లో అక్కడ చక్కగా ఏంటి మొక్కలు వస్తాయి, వరి మొక్కలు వచ్చేసరికి వీళ్ళు ఆశ్చర్యపోతారు, అదేంటి ఈ ముందర నుంచి మొక్కలు ఎలా వచ్చాయి అని చెప్పి. ఆ మొక్కలు చక్కగా పెరిగి పెద్దవుతాయి, వాటిల్లో నుంచి కొన్ని పంట వస్తుంది. అప్పుడు తాతగారు చెప్తారనమాట, ఈ పంటను తీసుకెళ్ళి మీరు మన పొలంలో జల్లండి అని చెప్పి. అనగానే వాళ్ళు అలాగా ఆ పొలంలో పంట చల్లగానే అక్కడ చక్కగా మొక్కలు వచ్చి ఏపుగా పైరు పెరుగుతూ ఉంటుంది. ఈ సంగతి ఎవరి దగ్గర విత్తనాలు ఉండవు, ఎక్కడా పంట వేయడానికి ఉండదు. కానీ ఈ ఊళ్ళో వీళ్ళ దగ్గర మాత్రం పంట పండడం మొదలవుతుంది. అప్పుడు రాజుగారు అడుగుతారనమాట వాళ్ళని పిలిచి, మీకు ఎలా వచ్చాయి విత్తనాలు? నేను అప్పుడు ఎవరి దగ్గరైనా కొన్ని విత్తనాలు ఉంటే ఇవ్వమని అడిగినప్పుడు ఎవరు లేవన్నారు కదా, మీకు ఎలా వచ్చాయి అంటే, మా ఇంట్లో ఒక తాతగారు ఉన్నారండి, ఆయనేమో ఇలాగ ఇంటి ముందు తవ్వి నీళ్లు జల్లి అటు నడవద్దన్నారు, అక్కడి నుంచి మొక్కలు వచ్చాయి, వాటిల్లో నుంచే పంట వచ్చి విత్తనాలు వచ్చాయి, మేము ఆ కొన్ని విత్తనాల్ని తీసుకొచ్చి ఇక్కడ జల్లాము అంటే, ఆ తాతగారిని కలవడానికి ఆ రాజుగారు వస్తారు. మీకు ఇంటి ముందర తవ్వితే ఏంటి పంట వస్తుందని మీకు ఎలా తెలిసింది అని అడుగుతారు ఆయన.
అడిగితే అప్పుడు చెప్తారనమాట ఆయన, భూమిలో పడ్డ విత్తనము, మనసులో పడ్డ అక్షరము, విద్య, ఈ రెండు ఎప్పటికైనా ఉపయోగపడతాయండి, ఉపయోగపడకుండా పోవు. మనం ధాన్యము, కందులు, పెసలు అన్నీ కూడా పంట ఇంటికి తెచ్చుకునేటప్పుడు అది కొంత ఆ భాగం ఆ నేల మీద పడిపోతాయి, ఆ విత్తనాలు అలా భూమి మీదకి వెళ్ళిపోతాయి. ఇంట్లోకి వచ్చేటప్పుడు ఇంటి ముందర రాలిన విత్తనాలు. అందుకని చెప్పేసి నేను అక్కడ చదును చేసి నీళ్లు చల్లి ఉంచమనేసరికి అక్కడి నుంచి వచ్చింది. ఇప్పుడు మా పొలంలో వేసిన పంట నుంచి కూడా మేము అందరికీ విత్తనాలకి సరఫరా చేస్తాము. కొన్నాళ్ళు మనమంతా కూడా ఏముందో దాంతో సర్దుకుని తింటూ ఆ విత్తనాల ద్వారా మొత్తం రాజ్యమంతా పంటలు పండించేలాగా మనం చూద్దాము అని ఆ తాతగారు చెప్తారు. చూసారా అండి, పెద్దవాళ్ళు వాళ్ళకి ఎంత అనుభవం ఉంటుందో అనమాట. వాళ్ళు ఒక మాట చెప్పారు అంటే అది మనం ఇంకొక శిలాశాసనంలాగా పాటించామా మనం చాలా అభివృద్ధిలోకి వస్తాము. ఆ మూలనున్న పెద్దవాళ్లే కదా అని చెప్పేసి వాళ్ళని మనం ఏ విధంగానూ తీసేయకూడదు. వాళ్ళ యొక్క అనుభవ సారము ఎంతో గొప్పగా ఉంటుంది. దాని నుంచి మనకి ఖచ్చితంగా మేలు జరు జరుగుతుంది. అందుకనే పెద్దలన్న మాట పెరుగన్నమును బోలు అని పద్యంలో చెప్పారు. పెద్దల మాట చద్ది మూట అని చెప్తారు. చద్దన్నం తింటే ఎంత హాయో పెద్దవాళ్ళ మాట వింటే అంత చక్కగా ఉంటాం మనం. విన్నందుకు ధన్యవాదములు.